జగన్ కార్ యాక్సిడెంట్ విషయంలో singayya డెత్ కేసు, singayya గారి వైఫ్ వచ్చి మాట్లాడుతూ దీని వెనకాల లోకేష్ హస్తం ఉంది అని అనుమానం వ్యక్తం చేసింది, తన ఉద్దేశం చెప్పింది. ఆ అంబులెన్స్లో తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళే ఎలా చంపేయించారని, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు singayya గారు చనిపోయారని బాధ ఉంది, singayya గారు యాక్సిడెంట్లో చనిపోయారన్న బాధ ఉంది. ఆ బాధని అంబులెన్స్లో తీసుకెళ్తుంది ఎవరు? ఆ బాధని మొత్తం టోటల్గా కిందను చంపేసి పక్కన పడేసి చూడకుండా, అసలు డెడ్ బాడీయా, చనిపోయాడా బతికున్నాడా చూడకుండా, వెనక ముఖం చూడకుండా అక్కడ విగ్రహం వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది పారిపోతుంది విగ్రహం అన్నట్టు దండ పట్టుకొని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్యూజ్డా? పాపం, అయ్యో పాపం, ఆయన పక్కన రోడ్డు మీద పడేశారు, అది ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి మంచి వైద్యం అందించండి అని చెప్పిన వాడు అక్యూజ్డా? ఒక్కసారి తెలుసుకోగలగాలి, ఆమె తెలుసుకొని మాట్లాడగలగాలి. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నా నేను మేరీ గారిని అడుగుతున్నా, అమ్మ మీ ఆయన గారిని యాక్సిడెంట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరు, ఆయన చనిపోయాడా బతికున్నాడా అని చూసారా జగన్మోహన్ రెడ్డి గారు? అక్కడ విగ్రహం వెళ్ళిపోద్దా లేకపోతే అద్దెకి తెచ్చారా విగ్రహం? అక్కడ ఏమైనా విగ్రహం పారిపోద్దా? అక్కడ చావు బతుకులు ఉన్న వ్యక్తిని ఒక బండిలో ఎక్కించి పంపించి ఉంటే ఈరోజు ఆనందించేవారు కదా. ఈరోజు ఆ పని చేయలేదు ఎందుకని ఆయన్ని అడగకుండా ప్రాణం పోద్దామని ప్రయత్నించి, ప్రాణం పోద్దామని నిలబెట్టి మంచి వైద్యం అందిద్దామని ప్రయత్నించిన ఒక అక్కడున్న ఎవరో సామాన్య వ్యక్తులు వాళ్ళు చేస్తే మీరు వచ్చి లోకేష్ గారి కోసం మాట్లాడుతున్నారే, మీరు ఎంత దాకా కరెక్ట్ అనేది మీరు మీ చనిపోయిన భర్త మీద ఒట్టేసుకొని మీ ఆత్మతో ఒక్కసారి ఇలాగ గుండె మీద చెయ్యేసుకొని ఇది మీరు మాట్లాడిన మాట నిజమా అబద్ధమా ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు నమ్మింది మేరీ అంటే యేసుప్రభు నమ్ముతున్నారని అర్థమవుతుంది. యేసుప్రభు గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి ఇది నిజం అని ఒప్పుకోండి. ఎందుకంటే లోకేష్ గారికి మంచి చేయడమే తెలుసు, చెడు చేయడం రాదు. స్ట్రేట్ ఫార్వర్డ్గా రెడ్ బుక్ అనే బుక్ పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నావు, నువ్వు తప్పు చేశావు, దీంట్లో పలానా సెక్షన్ ప్రకారం తప్పు చేశావు, నిన్ను లోనేస్తున్నావు అని చెప్పి చేశాడే తప్ప దొంగచాటున అరెస్ట్ చేయలేదు, దొంగచాటున బండి ఎక్కించలేదు, దొంగచాటున ఏమి చేయలేదు. రెడ్ బుక్ అంటే లీగల్, రెడ్ బుక్ అంటే లా, రెడ్ బుక్ అంటే సెక్షన్లు, రెడ్ బుక్ అంటే గతంలో నువ్వు తప్పు చేసిన వాడిని నిన్ను జైలుకు పంపించడమే రెడ్ బుక్. అంతే తప్ప లోకేష్ గారికి మీ ఆయన్ని ఏం చేస్తాడో ఆయనకి మంచి చేయడమే తెలుసు, చెడు చేయడం తెలియదు. మీరు నమ్మిన దేవుణ్ణి ఒక్కసారి వెళ్ళి ప్రార్థన చేసి మీరు మాట్లాడిన మాటలు మీ అంతరాత్మకు ఒక్కసారి తెలుసుకోండి, అంతే. నేను ఇంకెక్కువ చెప్పట్లే, ఎందుకంటే మీ భర్త చనిపోయే బాధలో మీరు ఏదో మాట్లాడుంటారు, ఎవరైనా మాట్లాడించుండొచ్చు, ఆ మాట్లాడించిన వాళ్ళు చెప్పండి సమాధానం.
ఆయనకేం సంబంధం రా? ఆయనకేం సంబంధం? మీరు మాట్లాడించి నన్నెందుకు బదనాం చేశారు? నా భర్త చనిపోయింది నీ కారులో, నా భర్త చనిపోయింది మీరు చంపింది మీరు, నా భర్తని రోడ్డు మీద పడి వెళ్ళిపోయారు. ఆ రోజు విగ్రహం ఆ 5 నిమిషాలు ఆగి ఆ దండ వేయకుండా మీరు మామూలుగా ఒక 10 నిమిషాలు ఆగి నా భర్తని మీరు దగ్గరుండి చేసుంటే బతికుండేవాడు కదా. ఈరోజు నాకు ఈ బాధ ఉండేది కాదు కదా, ఈ శ్లోకం ఉండేది కాదు కదా. మీరు మళ్ళా నాతో మన లోకేష్ గారితో మాట్లాడించడం ఎంత దాకా కరెక్ట్ అని అది మాట్లాడండి అమ్మా, బాగుంటుంది. ఆయనకి ఏం సంబంధం? వాళ్ళ మీటింగ్ ఏంటి? వాళ్ళు వచ్చి యాక్సిడెంట్లో పక్కన పెట్టడం ఏంటి? ఎక్కడో లోకేష్ గారు ఏంటి? ఆయన మీద మీకు అనుమానం ఏంటి? ఒక్కసారి మీరు మీ అంతరాత్మగా అడగండి, మీరు నమ్మిన దేవుణ్ణి అడగండి, ఇది కరెక్టా కాదా అనేది. నేను ఇంక వేరేగా చెప్పట్లేదు, ఇది ప్రజలకు అర్థమవుతుంది, అందరికి అర్థమవుతుంది. ఎవరు మాట్లాడిచ్చారో, ఎవరు మాట్లాడారో, మిమ్మల్ని ఎలా మాట్లాడించారో, ఏం జరిగిందో అనేది అన్నీ మీకు అందరికీ తెలుసు. జనాలకి లోకేష్ గారికి వాటికి ఎందుకు సంబంధం ఉంటుంది కనుక ఇది ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి మీతో మాట్లాడించిన వాళ్ళకి ఆ సమాధానం చెప్పమని చెప్తే thank you very much.